సత్యనారాయణ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. భోగరాజు సత్యనారాయణ గారు వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. గౌరవ బళ్ళారి స్వామి గారు కూడా, నిత్యానంద స్వామి గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖులందరికీ కూడా మా సినిమా తరఫున అలాగే శ్రీ శ్రీ విద్యా సంస్థల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సినిమా పర్యావరణానికి సంబంధించిన సినిమా. మరి ప్రపంచంలో
ఉమ్.
నుడా చైర్మన్ శ్రీ పెద్దబోయిన ప్రసాద్ గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి దయచేసి అందరూ ప్లీజ్. ఇంత చక్కని కార్యక్రమం, ఇంత చక్కని వేదిక, ఇంతమంది ప్రజాప్రతినిధులు ప్రతినిధులు అందరూ కూడా మరి ఇంత చక్కని ఈ వేదికను అలంకరించారు. వారు వారందరికీ కూడా మరి మనం గట్టిగా చప్పట్లతో మనం వారికి నమస్కారాలు తెలియజేయాలని కోరుకుంటూ మరొకసారి గట్టిగా చప్పట్లు ప్లీజ్. Thank you. మరి శ్రీ శ్రీ ఎడ్యుకేషన్ సొసైటీ ఏలూరు వారి ఆధ్వర్యంలో ఇంత చక్కని కార్యక్రమం జరుగుతుంది. ప్రియమైన శత్రువు అనే చక్కని చిత్రం మొదలు కాబోతుంది. ఈ కార్యక్రమానికి డైరెక్టర్ ఈశ్వర్ గారు.
ముహూర్తం షాటు ప్రారంభించే ముందు మరి ముందుగా అంబికా కృష్ణ గారు ఈ సినిమా రంగంలో నిష్ణాతులు. వారు ఒక నిమిషం మాట్లాడిన తర్వాత గౌరవ ఎమ్మెల్యేలు మాట్లాడతారు. ఈ సందర్భం మాది పర్యావరణ పర్యవేక్షణ, ప్లాస్టిక్ ఎగెనెస్ట్ పాలసీ మీద స్కూల్ పిల్లల బ్యాక్గ్రౌండ్తో నిర్మించే సినిమా.
దెందులూరు ఎమ్మెల్యే గారికి, ఏలూరు ఎమ్మెల్యే గారికి, కరణం రాంబాబు గారికి అందరికీ నమస్కారం. అలాగే విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈ రోజున సినిమా ఇండస్ట్రీ ఎలా ఉందంటే రెండు వందల సినిమాలు తయారవుతున్నాయి సంవత్సరానికి, కానీ అందులో టెన్ పర్సెంట్ కూడా పెద్ద హిట్లు సాధిస్తున్నా. అయితే విచిత్రం ఏంటంటే చిన్న సినిమాలే బతికిస్తున్నాయి ఇండస్ట్రీని. పెద్ద సినిమా, పెద్ద హీరోల సినిమాలు అన్నీ కలిపితే ఓ పదో పదిహేను వస్తే ఎన్నాళ్ళు ఆడతాం మేము హాల్స్లో? మాకు మూడు హాల్స్ ఉంటే మూడు హాల్స్లో కంటిన్యూగా సినిమాలు వేసి రెండు సంవత్సరాలు అయి ఉంటుంది.
అలాగే సత్యనారాయణ టాకీస్ కానీ అలాగే విజయలక్ష్మి కానీ ఎవరికైనా కూడా పరిస్థితి అలాగే ఉంది. కానీ చిన్న సినిమాలే బతికిస్తున్నాయి అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ శ్రీశ్రీ గారు ఉన్నారు, పర్యావరణం మీద ప్లాస్టిక్ మీద ఒక అద్భుతమైన ఆలోచన విధానంతో సినిమా తీయడానికి చాలా సంతోషం. నిజంగా మనం మొత్తుకుంటా ఉంటుంది, గవర్నమెంట్ కూడా చెప్తానే ఉంటుంది ప్లాస్టిక్ వాడొద్దు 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 అని. కానీ మనం అది అది వాడుతూనే ఉంటాం, అది భూమిలోకి వెళ్ళిపోద్ది. ఐదు వేల సంవత్సరాలు అవుద్దట ఒక ప్లాస్టిక్ కవర్ భూమిలో కలిసిపోవాలంటే ఐదు వేల సంవత్సరాలు. కానీ మనం ఎక్కడ పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇలాంటి వాటి మీద అవగాహన కావాలి. కొత్త ప్లాస్టిక్ కూడా కనిపెట్టారండి అని ఒక ఒక అమెరికాలో ఒక సైంటిస్ట్ నాకు చెప్పాడు. ఎలాంటి ప్లాస్టిక్ అయినా కూడా నీళ్ళలో కరిగిపోయేది ఒక టెక్నాలజీ తీసుకొచ్చారంట. కానీ అది రాజకీయంగా బయటికి రానివ్వట్లా. మీకు తెలుసు, చాలామంది తెలుసు. నాకు అమెరికాలో ఒక ఆయన చెప్పాడు నాకు, ఈయన కొత్త టెక్నాలజీ ప్రకారంగా ప్లాస్టిక్ అలా తీసుకొస్తే ఇలా నీళ్ళలో వేస్తే కరిగిపోద్దట. ఆ టెక్నాలజీని చంపేస్తున్నారు అమెరికాలో ఉన్న పెద్ద రాజకీయవేత్తలు, రాజకీయ పండితులు అనకూడదు కానీ అలాంటిది ముందుకు రావాలి. ఎట్ the same time ఈ రోజున ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ఓ సినిమా తీయాలనే ఆలోచన రావడమే చాలా గొప్ప విషయం. ఈ సినిమా కమర్షియల్గా బాగా హిట్ అవ్వాలి. సినిమా అనేది కమర్షియల్గా హిట్ అయినప్పుడే నిర్మాత కానీ డైరెక్టర్ కానీ మిగతా వాళ్ళు కానీ బాగుంటారు. కాబట్టి వీళ్ళందరికీ లాభాలు రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ మాఘమాసం సోమవారం పూట ఈ కార్య మంగళవారం పూట ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. మంగళ మంగళవారం ఆంజనేయ స్వామికి ఇష్టమైన రోజు, ఆయన ఆశీర్వచనం ఖచ్చితంగా ఆయనకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి నమస్కారాలు. నిర్మాత గారికి, డైరెక్టర్ గారికి, ఇందులో యాక్ట్ చేసే నటీనటులకి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ I wish all the best and this this cinema is going to be success. Thank you very much.
మెట్ట ప్రాంతంలో సీనియర్ నాయకులు కరాటే రాంబాబు గారు ఈ మధ్య వారు కూడా సినిమా రంగంలో ప్రవేశించి మంచి మంచి సినిమాలు నిర్మిస్తున్నారు. వారిని కూడా ఒక నిమిషం సందేశం ఇవ్వాల్సింది కూడా.
సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, జిల్లా తెలుగుదేశం ప్రెసిడెంట్ గారు, అలాగే చింతమనేని ప్రభాకర్ రావు గారు ఎమ్మెల్యే గారు, వేదికను అలంకరించిన అంబికా కృష్ణ గారు, మహారాష్ట్ర గారు, పెద్దలు, లక్ష్మి మన ఘంటసాల వెంకటలక్ష్మి, ఆ డైరెక్టర్ గారు ఈశ్వరు నా దగ్గరికి వచ్చినప్పుడు ప్రజల్ని భయపెట్టే విధంగా ఉండకూడదు, ఈ క్లైమాక్స్ సున్నితంగా ఉండాలని చెప్పారు. ఆ తర్వాత అతని డిస్కషన్లో మనం ఒకటి ఆలోచిద్దాం, వాటర్ ట్యాంక్ ఉంది, పైన ప్లాస్టిక్ పైపులు ఉన్నాయి, ప్లాస్టిక్ బాటిల్. ఒక వాటర్ బాటిల్లో వాటర్ వాటర్ పెడితే కృష్ణ గారు కృష్ణ గారు ఏ హీట్లో వెళ్తుంది అన్నది కూడా అందులో మెన్షన్ చేయాలి. వాటర్ బాటిల్లో వేడి తగలకూడదు, ఎండ తగలకూడదు. వాటర్ బాటిల్ మన దగ్గరికి వచ్చేటప్పటికి లారీల్లో వేడిలో వస్తూ ఉంటాయి. తప్పని పరిస్థితి. ఇవాళ ఒక ఎమ్మెల్యే గారి దగ్గరికి కానీ, కొంతమంది పొలిటీషియన్స్ దగ్గరికి కానీ, పెద్దల దగ్గర కానీ, పార్టీస్ దగ్గరికి వాటర్ మామూలుగా బోర్ వాటర్ ఇవ్వాలి అని అంటే పది మంది మనుషులు కావాలి. తప్పని పరిస్థితిలో వాటర్ బాటిల్ పెడుతున్నారు. ఎవరు ఆక్సిజన్ గురించి ఆలోచించట్లేదు, ఎవరు మొక్కలు పెంచాలన్న ఆలోచన తగ్గిపోతుంది. హయ్యెస్ట్ ఆక్సిజన్ ఇచ్చేది వెదురు. ప్రతి ఇంట్లో ఒక వెదురు మొక్క పెంచాలి. స్కూల్స్లో కానీ హయ్యెస్ట్ ఆక్సిజన్. పెద్ద పులి అక్కడే పడుకుంటుంది, ఆ ఆ బుష్లో పడుకుంటుంది. ఇరవై ఒక్క రోజులు ఆహారం లేకపోయినా ఆక్సిజన్ పీల్చాలి. ఈ ఈ సినిమా కాన్సెప్ట్ చాలా మంచిది. నేను సినిమా తీశాను, దేవుళ్ళు అనే సినిమా. ఆ కాన్సెప్ట్ తోటి అనేక సినిమాలు వచ్చినాయి. ఇద్దరు మొగుడు పెళ్ళం దెబ్బలాడుకుంటే ఏంటి అని. ఇవాళ అదే సినిమా చిరంజీవి వెంకటేష్ తోటి కూడా తీశారు. ఆ తర్వాత నేను సత్యసాయిబాబా సినిమా చేశాను. మధ్యలో డైరెక్టర్ చనిపోయాడు, ఇళయరాజా తోటి చేశాను. మ్యూజిక్ ఇళయరాజా తోటి, డైరెక్టర్ కోడి రామకృష్ణ. ఇందాక అంబికా కృష్ణ గారు చెప్పినప్పుడు కష్టాలు సినిమా తీయటం అంటే పూర్వం అశ్వమేధ యాగం చేసినట్టు, ఇంతకన్నా ఎబ్రివేషన్ ఏది లేదు. సాహసం, సినిమా తీయటం అంటే ఫ్యాషను, సాహసం. రేపు ఇప్పుడే గుర్తొచ్చింది నాకు, రేపు క్యాన్సర్ డే. ఆలోచించండి, బాత్రూమ్కి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెడతాం, వంటిల్లుకి పెట్టం. ఆడవాళ్ళకి క్యాన్సర్ వచ్చిందంటే వాళ్ళు మందు తాగరు, సిగరెట్ కాల్చరు, అయినా క్యాన్సర్స్ వస్తుంది. కారణం వంటిల్లుకి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టడం.
పిల్లలందరూ వచ్చారు కాబట్టి మీ తల్లిదండ్రుల్ని ఆ వంటిల్లుకి మంచి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టమనండి, ఒక రెండు వేల రూపాయలు అవుతుంది. మీరందరూ ఎంత పిలిపిస్తారు, తాలింపు వేసినప్పుడు ఎంత చేస్తారు, మీ అందరికీ గుర్తే ఉంటుంది. ఈ అవేర్నెస్ని మీరు మీ పిల్లలు, టీచర్సు సినిమా ద్వారా, ఈ సినిమా ద్వారా అది కూడా చూపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమా మంచి విజయం సాధించాలి. ఇలాంటి సినిమాలు, అవేర్నెస్ ఉన్న సినిమాలు మంచి రావాలి. నేను ప్రభాకర్ గారికి ఒక మిత్రులు. ప్రభాకర్.